Peddapalli జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఆల్ఫోర్స్ స్కూల్లో ఘనంగా బోనాల వేడుకలను నిర్వహించిన ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి. ఈ సందర్భంగా విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి మాట్లాడుతూ పట్టణ పరిసర ప్రాంతాల్లో బోనాల పండుగను ఎలా జరుపుకుంటారో అలాగే ఆల్ఫోర్స్ స్కూల్లో నిర్వహించడం జరిగిందని, విద్యార్థులందరూ ఒక్కొక్క బోనం తీసుకురావడం జరుగుతుందని అన్నారు. అమ్మవారి యొక్క అనుగ్రహం అందరిపై ఉండాలని అన్నారు.
బోనాలు సెలబ్రేషన్ జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా పిల్లలందరూ కూడా ఇక్కడ సుల్తానాబాద్లో ఆల్మోస్ట్ ఆల్ పరిసర ప్రాంతాల్లో ఉన్న సుమారుగా ఒక 100 గ్రామాల నుంచి పిల్లలందరూ వస్తుంటారు. మరి వాళ్ళ గ్రామాల్లో ఎంత ఘనంగా చేసుకుంటారో అంతకంటే ఎక్కువగా ఇవాళ అందరూ కూడా మరి ట్రెడిషనల్ డ్రెస్లో ముస్తాబై అందరూ కూడా ఒక్కొక్క బోనంతో రావడం జరిగింది. బోనము అంటే భోజనము అంటాము, అది నైవేద్యం, అమ్మవారికి ఇచ్చే నైవేద్యమే మనం బోనము అని చెప్తుంటాం. దాన్ని మరి ఒక కుండలో మనం వేస్తూ కొంచెం పసుపుతో ఉన్న అన్నాన్ని, కొంచెం స్వీట్ అన్నాన్ని వేసుకొని తలపైన పెట్టుకొని వెళ్ళడం అనేది ఒక ఆనవాయితీ. ఇవాళ తెలంగాణలో మరి గ్రామం నుంచి మొదలుకుంటే మన క్యాపిటల్ సిటీ హైదరాబాద్ వరకు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యే పండగ ఈ బోనాల పండగ. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సీజన్లో వ్యాధులు ఎక్కువగా వచ్చే ఈ సీజన్లో అమ్మవారి యొక్క అనుగ్రహం చేత అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని ఒక సైంటిఫిక్ తోటి మరి ముఖ్యంగా ఆ వేప ఆకు కావచ్చు, ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం. అంటే ఆ రోజుల్లో కూడా కొన్ని వందల సంవత్సరాల కింద కూడా మరి ఏ సీజన్లో ఎలాంటి పండుగలు జరుపుకుంటే మనము ఆరోగ్యంగా ఉండవచ్చు అనే ఉద్దేశం కొద్దీ మరి పెద్దలు చూస్తున్నారు. దాన్ని అందరూ కూడా ఇప్పుడు పాటించడం అనేది చాలా సంతోషకరం. ముఖ్యంగా యూత్ మరి వల్ల.